మీ అందరికీ దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ కృప కొరకై దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. మరి నన్ను ప్రేమతో ఆహ్వానించినటువంటి ప్రియ సహోదరులు తిమోతి గారికి, అలానే రఫాయిల్ గారికి, అలానే తమ్ముడు మార్క్ గారికి ప్రభు పేరిట వందనాలు. మరి మాకు పెట్టలేదన్నట్టు చూస్తున్నారు, మీకు కూడా ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రియులారా, మంచిది. ఇది అయ్యగారు చెబుతున్నారు, ఇది ఆనంద మాసం అంట. దైవజనం అంటే సంతోషం. ఇప్పుడు ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా, అందుకని అంటాను క్రిస్మస్ సంతోషం కాదు, మహా సంతోషం. నేను చెప్పింది కాదు ఇది. ఆ దేవదూత వచ్చి గాబ్రియేల్ గారు చెప్తున్నారు, ఇదిగో ప్రజలందరికీ, అందరికా కొందరికా, అందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం. ప్రియులారా, మరి ఇటువంటి ఈ చక్కని నెలలో దేవుడు మనల్ని సమకూర్చి, ఇవాళ టెంట్లు సరిపోయినాయి అనుకున్నాను, లింగోడంలో సరిపోదని కొంచెం బాధపడ్డారు. ఈరోజు టెంట్లు సరిపోయినాయి. మరి ఇంత చక్కని ఏర్పాట్లు, ఎంత చక్కని ఏర్పాట్లతో, ఎంత భారీ ఖర్చుతో, ఒక సమర్పణతో ఈ కూడికను ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంతానికి సువార్త వినిపించాలని భారాన్ని కలిగి ఉన్నందుకు నిజంగా దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. వాక్యంలోనికి వెళ్దాము. యోహాను సువార్త. అక్కడక్కడ స్వరాలను పడితే మాట్లాడబాకండి please. Cell phone switch off చేయండి నాన్న, దయచేసి ఎవరు మాట్లాడబాకండి. ఆమేన్. యోహాను సువార్త ఐదో అధ్యాయం మొదటి వచనం. అటు తరువాత యూదుల పండుగ ఒకటి వచ్చెను కనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. స్తోత్రం చెబుదామా? ఇక అంతే వాక్యం, పెద్ద వాక్యం లేదు, వినండి చక్కగా. అటు తరువాత యూదుల అమ్మమ్మ ఏంటది? ఇప్పుడు మనకే పండుగ చెప్పండి, ఏ పండుగ? క్రిస్మస్. పాపం పాప చదువురాను దాన్ని కిస్మిస్ అంటున్నారు, కాదండి, అది క్రిస్మస్ అండి. ప్రభు స్తోత్రం కలిగాక. లేదా యేసులో పుట్టిన పండుగ అని చెప్పండి, అంతేగాని పాప అటు ఇటు కాకుండా ఒక ఆమె ఎవరు బెదరగారు బెదరగారు అని బేరగాడు అనేసింది. మరి వడ్ల బేరగాడో గొడ్ల బేరగాడో కానీ బెదరగారు బెదరగారు అనుకోండి బేరగాడు అనేసింది. అందుకనే మాట్లాడే మాట ఏదో మంచిగా. యూదుల పండుగ వచ్చిందంట. ఆ పండుగకు యేసు యెరూషలేముకి వచ్చారట. యెరూషలేములో ప్రియులారా బెతెస్దా కోనేరు అనే కోనేరు ఉంది. ఆ కోనేరు చుట్టూ ఐదు మంటపాలు ఉన్నాయి. ఆ ఐదు మంటపాల చుట్టూ రోగులు, బలహీనులు, పక్షవాయు రోగులు, కదలలేని వారు, అచేతనంగా పడుండేవారు ఆ మంటపం చుట్టూ ఉంటారు.
ఆ మంటపానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఆ కోనేట్లో నీళ్లున్నాయి. ఆ నీళ్ళని దేవదూత వచ్చి కదిలిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే దేవదూత వచ్చి నీళ్లు కదిలించాడో, ఎవడైతే ముందుగా దిగుతాడో వాడు బాగుపడతాడు. స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ప్రారంభం వచ్చినేమో యూదుల పండుగ ఒకటి వచ్చింది, పండుగ వచ్చింది. యేసు యెరూషలేముకి వెళ్ళాడు. యెరూషలేములో బెతెస్దా కోనేరుని చూపిస్తున్నారు. మంటపం చుట్టూ ఐదు మంటపాలు. ఆ ఐదు మంటపాలు కూడా యేసయ్య పంచగాయాలకు సాదృశ్యం. Praise the lord, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ప్రియులారా, అచేతనంగా పడి ఉంటారు. మీరు గమనించండి, అందరికీ పండగే, కానీ వీళ్ళకి పండగ కాదు. ఈ రోజున ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన శుభవర్తమానం ఎవరికండి ఇది? నువ్వు రక్షణ పొందావా? ఈ గొప్ప దేవుని అంగీకరించావా? యేసు ప్రభు నమ్ముకోండి అమ్మా అంటే మొదట చెప్పే మాట ఏంటంటే, యేసు ప్రభు మా దేవుడు కాదండి, యేసు ప్రభు మాకు సంబంధించిన దేవుడు కాదండి, మాకు ఆ మతం వద్దండి. అది మతం కాదమ్మా, మార్గం. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ప్రభు స్తోత్రం కలుగును గాక. ఈరోజు యేసు ప్రభు మా దేవుడు కాదంటావేంటి? యేసు ప్రభు మాకు సంబంధించాడు కాదంటావేంటి? యేసుక్రీస్తు అందరికీ ప్రభు. చప్పట్లు గట్టిగా దేవునికి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం నా ప్రియమైన దేవుని బిడ్డలారా. స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు అందరికీ, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అందరికీ పండగే, అందరూ హ్యాపీగా ఉన్నారు. కానీ అక్కడ ఒకడు ముప్పై ఎనిమిదేళ్లుగా వీడికి పండగ లేదు. ఎన్నేళ్ళుగా? ఎన్నేళ్ళుగా? ముప్పై ఎనిమిదేళ్లుగా వాడికి పండగ లేదు, వాడికి సంతోషం లేదు, వాడికి సమాధానం లేదు, వాడికి ఆనందం లేదు, వాడికి నెమ్మది లేదు. పోనీ వచ్చామని దిగుతున్నాడా? చాలా మంది వస్తున్నారు, దిగుతున్నారు, బాగుపడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ముప్పై ఎనిమిదేళ్లుగా వీడి జీవితంలో అసలు పండగే లేదు. ఏంటండి పండగ? నిజమైన పండగ యేసయ్యని గుండెల్లో చేర్చుకోవటం. చప్పట్లు గట్టిగా దేవునికి. అది పండగ. నువ్వు స్టార్లు కట్టి నాన్న వెరైటీ వెరైటీ చేసినంత మాత్రం పండగ కాదు బిడ్డ. నీ హృదయంలో యేసయ్యకి స్థానం ఇవ్వాలి. రాత్రి ఒక ఆరుగురు బిడ్డలు ఏడ్చుకుంటూ యేసు ప్రభు కావాలని వచ్చారు. శిల్పాన్ని అడిగినా చెప్పుద్ది. ప్రభు స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. నెమలి దగ్గర కొణిజర్లలో యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తే ఆరుగురు బిడ్డలు ఏడ్చుకుంటే, అయ్యా ఈ ఈ పండక్కి నా హృదయాన్ని యేసయ్యకి ఇస్తాను, నేను రక్షణ పొందుతాను, మారు మనసు పొందుతాను, బ్యాప్టిజం తీసుకుంటాను, నేను ముందుకు వచ్చారు. దేవునికి మహిమ కలుగు. ఏమిటి పండగ? పండగ అంటే ఏంటండి? అందరికీ పండగే. ముప్పై ఎనిమిదేళ్ళుగా వీడికి పండగ లేదు.
ఎదురు చూస్తా ఉన్నాడు. నిజమైన పండగ ఎప్పుడమ్మా? నీకు మంచి ఆరోగ్యం ఉంటే పండగ. చప్పట్లు కొట్టలు గట్టిగా. Praise lord, hallelujah. నిజంగా సంతోషం ఉంటే అది పండగ. నిజంగా ఆనందం ఉంటే అది పండగ. ప్రభు స్తోత్రం. అంతే తప్ప పండగ వచ్చింది డిసెంబర్ ఇరవై క్రిస్మస్ వస్తుంది, అది పండుగ ఒకరోజు కాదు నాన్న, ముప్పై ఎనిమిది ఏళ్ళుగా పండగ. ఎందుకని వస్తున్నారు, దూకుతున్నారు, బాగుపడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. వాడి జీవితంలో పండగ లేదు. చెల్లి, నీ జీవితంలో సంతోషం ఉందా? తమ్ముడా, నీ జీవితంలో సమాధానం ఉందా? సహోదరుడా, నీ జీవితంలో నెమ్మది ఉందా? ఈ రాత్రికాల సమయంలో నేను ప్రకటిస్తున్న యేసు నీ జీవితంలో నెమ్మదినివ్వగలిగిన వాడు, సంతోషాన్ని ఇవ్వగలిగిన వాడు, శాంతినివ్వగలిగిన వాడు, కృపనివ్వగలిగిన వాడు, నీ స్థితిని మార్చగలిగిన వాడు. చప్పట్లు గట్టిగా దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. అందుకే వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, I will give you the rest, నేను మీకు విశ్రాంతి ఇస్తానని ప్రియ ప్రభు కేకేసి పిలుస్తున్నాడండి. ఎవరో తీసుకొచ్చి పడేస్తున్నారు. వాడికి భోజనం ఉందా, వస్త్రం ఉందా, వాడి ఆలుందా పాలుందా ఏమీ లేదు. నిద్ర తిండి లేకుండా ఆ దేవత ఎప్పుడు వస్తుందా, నీళ్లు కదిలిస్తుందా? స్తోత్రం కలుగును గాక. పోయిన సంవత్సరం రామచంద్రరావు బంజర్లో ఇక్కడ కూటం జరిగిందండి, ఎక్కడైనా లాస్ట్ ఇయర్. అప్పుడు కూటం జరిగి వాక్యం చెప్పడం అంటే దేవదూతలు వచ్చి నీళ్లు కదిలియటం. చప్పట్లు కట్టుకు స్తోత్రం కలుగును. మళ్ళా ఈ రాత్రి చప్పట్లు కొట్టాలి కట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. నాకు తెలిసి ఆ కూటం అయ్యాక మళ్ళీ ఇదే కూటం అని అర్థం ఏంటి? ఈ రాత్రి దేవదూత వచ్చి నీళ్లు కదిలిస్తున్నాడు. నువ్వు దిగుతావా బాగుపడతావు? చప్పట్లు కట్టుగా. నువ్వు దిగుతావా నీ జీవితంలో మేలు చేస్తాడు. నువ్వు వస్తావా నా ప్రభు యేసుక్రీస్తు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తాడు. స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఈ రాత్రి అసలు పండగ అంటే ఏంటి చెప్తా నేనండి. ఇది ఆనంద మాసం అన్నారు కదా, స్తోత్రం కలుగును గాక. నేను అన్నాను ఆనంద మాసంతో పాటు కోడి మాసం కూడా దొరుకుద్ది అనుకుంటున్నాను నేను మనసులో. నేను అంతే కదండి, అవునంటారు కాదంటే అఫ్కోర్స్ ఒక్కో చోట ఆట మాసం. ఆమేన్, హల్లెలూయా. దేవుని స్తోత్రం కలిగిన గాక. మాసమే అది మాసం ఇది మాసం చేసేయటమే. ఏసు రక్తం చేయని ఆట మాసం బలం అన్నాడు ఒక ఆయన. స్తోత్రం కలుగును గాక. ఇవే మరి కట్ చేసి పెట్టబాకండి అబ్బాయి. నాకు దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంత కంట్రోల్ చేసుకొని చంపేసుకొని మాట్లాడాల్సి వస్తుందో. ప్రభు స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. అలాగా వాడు అలా ఉంటున్నాడు. కదిలిచ్చేవారు లేరు, తలిచేవారు లేరు, పిలిచేవారు లేరు. వీడు వెళ్ళి దూకే లేపే ఎవరో ఒకరు దూకుతున్నారు, బాగుపడుతున్నారు, వెళ్ళి పండగ చేసుకుంటున్నారు. వీడికి పండగ లేదు. ఎన్నో పండగలు వస్తున్నాయి, ఎన్నో క్రిస్మస్ వస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండు వచ్చింది, రెండు వేల ఇరవై ఒకటి వచ్చింది, రెండు వేల ఇరవై మూడు రాబోతుంది. ఈ రాత్రి యేసుని అంగీకరించావా? నీ జీవితం పండగే. ఒకరోజు కాదు, ఆ ప్రతిరోజు. హల్లెలూయా. ఒక నెల కాదు, ప్రతిరోజు. కాబట్టి ఆ పండగ ఇచ్చే యేసుని మనం రక్షకుడిగా అంగీకరించుదాం. యేసయ్య మార్గంలో నడుద్దాం. యేసు మతం కాదు, యేసయ్య మార్గం. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక.